బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్న వారిపై రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ మాజీ చైర్మన్ Errolla Srinivas నిప్పులు చెరిగారు. Cheddi gang మాదిరి ఇది వలసల గ్యాంగ్ అని విమర్శించారు. ఇది ఈ పదేళ్లు అన్ని రకాల పదవులు అనుభవించి ఇవాళ పార్టీ మారుతున్నారని ధ్వజమెత్తారు. తెలంగాణ భవన్లో శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు. తీర్థయాత్రలు తిరిగి ఇంటికి వెళ్తున్నామని కేకే అంటున్నారు. ఈ మాటలు వింటుంటే సిగ్గు అనిపిస్తుంది. రాజకీయాలు నేటి తరానికి ఆదర్శంగా ఉండాలి. ఈ మీకు టీఆర్ఎస్ పార్టీ తీర్థయాత్రలాగా కనబడుతుందా? ఎనభై ఐదేండ్ల వయసులో ఉన్న రాజకీయ కురువృద్ధులు ఇలా మాట్లాడడం మంచిది కాదు. మరి కాంగ్రెస్ నుండి కాశీకి పోతారు, అది గుర్తుంచుకోండి. ఈ రాష్ట్రంలో పార్టీలు మారే నాయకులు కొంతమంది ఉంటారు. హైదరాబాద్ లో Cheddi gang మాదిరిగా ఇలా పార్టీలు మార్చే గ్యాంగ్ ఉంది. ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలోకి వెళ్తుంటారు. అక్కడ కష్టపడి పనిచేసే నాయకులకు అవకాశాలు రానివ్వకుండా వాటన్నింటినీ ఈ వలస నేతలు లాగేసుకుంటారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో ఉండే యువ నాయకత్వం నిరసన వ్యక్తం చేయాలి. అధికారం కోసం మీరంతా కష్టపడ్డారు, కానీ ఇలా పార్టీలు మారే వారి వల్ల నష్టం కలుగుతుంది. రాజకీయ ద్రోహులు ఇలాంటి వారు ఎక్కడున్న ప్రమాదమే. రాజకీయాలకు కొత్తదనం తీసుకురావాలి, కానీ ఇలా పార్టీలు మారి రాజకీయాల్ని భ్రష్టు పట్టించకూడదన్నారు. నాయకులపై ప్రజల్లో నమ్మకం సన్నగిల్లుతుందన్నారు.
కేసీఆర్ గారు ఆక్సిజన్ ఇచ్చిండు, సంజీవని ఇచ్చి బతికిచ్చిండు వీళ్ళని. ఏముండే వీళ్ళకు? కాంగ్రెస్ పార్టీలో ఉన్న లీడర్కు, తెలుగుదేశం పార్టీలో ఉన్న లీడర్లకు ఏముండే వీళ్ళకు? రెండు వేల పదకొండులో రాజయ్య చేతిలో తుక్కు తుక్కు ఓడిపోయిండు. ఇలా తీసుకొచ్చి ఎంపీని చేసినాం. రెండు వేల పద్నాలుగులో వరంగల్ ఎంపీని చేసినాం. ఎంపీని చేసిన తర్వాత ఆయన మీద లేని లేని అన్నీ పుట్టించిండు. పాపం రాజయ్య మంచి చేసుకుంటాడు, ఉన్నాయి లేని అన్నీ క్రియేట్ చేసి రెండు వేల పదహారులో ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చి డిప్యూటీ సీఎం ఇచ్చినాం. అదేవిధంగా రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళా మేము ఎమ్మెల్సీ రెన్యువల్ చేసినాం. రెండు వేల ఇరవై మూడులో ఎమ్మెల్యేని చేసినాం. అది ఉండంగానే నాలుగేళ్ళ పీరియడ్ ఉండంగా ఎమ్మెల్ ఎమ్మెల్సీ ఎమ్మెల్యేని చేసినాం. సిట్టింగ్ ఎమ్మెల్యే ఉండంగా ఈయనను ఎమ్మెల్యేని చేసినాం. ఎమ్మెల్యే ఉండంగా నా బిడ్డకి టికెట్ కావాలంటే మళ్ళీ ఆమెకు కూడా రెండు వేల ఇరవై నాలుగులో టికెట్ కూడా అనౌన్స్ చేసినాం. ఇలా గమ్మత్ ఏంటంటే అసలు రాజకీయాలకు విలువలు ఉన్నాయని అనిపిస్తుంది. ఈ ఫోటో వచ్చేసి మార్చి ఇరవై ఏడు కేసీఆర్ని కలిసి బొకే ఇస్తుంది, కృతజ్ఞతలు.
ఇరవై ఎనిమిది నాడు సాయంత్రం ఏమో ఉత్తరం రాస్తుంది, లిక్కర్ స్కాము, ఫోన్ ట్యాపింగు, భూ కబ్జాలు, భూదందాలు. అంటే మీ యాభై సంవత్సరాల రాజకీయ సీనియారిటీ అంతా ఈ చిల్లర రాజకీయం కోసం వాడుకున్నారు అనిపిస్తుంది. ఇవన్నీ తెలుసు కదా. నీకోసమే ఉప ఎన్నిక వచ్చింది, నీకో డిప్యూటీ సీఎం వచ్చింది, నీకో ఎమ్మెల్యే వచ్చింది, రెండుసార్లు ఎమ్మెల్సీ వచ్చింది, ఎమ్మెల్యే ఉండగానే మళ్ళీ ఎంపీ. ఇన్ని అవకాశాలు ఇచ్చినా కూడా ఇలా మళ్ళీ పార్టీ మీద నిందలేసిపోతుందంటే అసలు నేను అడుగుతున్నా, కడియం కావ్య అనేటువంటి నీ కూతురుకు అసలు అర్హత ఏంది? కేసీఆర్ గారి మీద మాట్లాడే, పార్టీ మీద మాట్లాడే అర్హత ఏంది? నీకు నీ ముఖం చూసి కదా, నీ ముఖం చూసి కదా టికెట్ ఇచ్చింది. ఆ జిల్లాలో మీరు మీ వల్ల రాజే వెళ్ళిపోయిండు, ఆయనకి ఇస్తే నేను ఉండనని చెప్పేసి రమేష్ వెళ్ళిపోయిండు, ఆరు రమేష్ గారు, ఆయనకి ఇస్తే నేను ఉండనని చెప్పేసి పసునూరు దయాకర్ వెళ్ళిపోయిండు. నీ వల్ల ముగ్గురు వ్యక్తులను కోల్పోయినాం, పార్టీని కూడా డ్యామేజ్ చేసే స్థితికి తీసుకెళ్ళిండ్రు. అంటే ఇవన్నీ నేనేమనుకుంటున్నా అంటే ఇలా ఒక్క రోజులో జరిగినటువంటి సంఘటన కాదు ఇది. పార్టీని, మా నాయకుడిని.